హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే అందరికీ నచ్చే చికెన్ దమ్ బిర్యాని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా చికెన్ అనేది బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకున్నాక ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక బిర్యానీ ఆకు, 2 యాలకులు, ఒక దాల్చిన చెక్క, 4 లవంగి, అలానే జీలకర్ర పొడి ఒక స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్, ఒక జాపత్రి, చికెన్ మసాలా ఒక స్పూన్, అలానే గరం మసాలా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. అలానే ఒక స్పూను బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఒక నిమ్మకాయ హాఫ్ ముక్క యాడ్ చేసుకోవాలి. చిన్న లెమన్ అయితే ఫుల్గా వేసుకోండి. పెరుగు 4 స్పూన్లు యాడ్ చేస్తున్నానండి ఇక్కడ నేను. ఇవన్నీ వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసుకోవాలి. ఇక్కడ వీడియో నాకు కొంచెం డిస్టర్బెన్స్ అయ్యిందండి, అందుకే ఇలాగ అయ్యింది. అలానే మీడియం సైజ్ టమాటీ, కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా స్పైసెస్ కలిసేలాగా 5 మినిట్స్ కలుపుకొని మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచాలి. అలానే రైస్ కూడా నేను ఇక్కడ 4 గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. రైస్ కూడా వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ వేసుకొని అందులోనికి ఒక స్పూన్ సాజీరా, ఉప్పు సరిపోయినంత, ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, అలానే ఇందులోనికి 2 యాలకులు అలాగా ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులోనికి లవంగీలు ఒక 3, ఒక జాపత్రి, ఒక మరాఠా మొగ్గ వేసుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల రైస్ అనేది విడివిడిగా వస్తుంది. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులోనికి 2 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి ఇందులో వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్నాక మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి వీటిని బాగా బాయిల్ చేయాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులోని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కోసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్లో నుండి ఇవన్నీ కూడా ఇలా సపరేట్ చేసుకోవాలి. ఈ సపరేట్ చేసుకున్నాక మనము ఇప్పుడు ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలండి బిర్యానీ కోసం. ఇప్పుడు అందులోనికి మనం ఆయిల్ చేసుకున్న ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అనేది మనము మొత్తం కూడా ఇందులోని యాడ్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇదంతా కూడా ఇలా ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇందులోని ఇలా ఫ్రై చేస్తూ ఉండగా ఇందులో ఉన్న పచ్చిదనం అంతా కూడా పోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి, అడుగు కట్టకుండా. ఇదంతా కూడా వాటర్ లాగా ఉంది కదా, కొంచెం థిక్నెస్ అయ్యే వరకు కూడా దీన్ని బాగా ఫ్రై చేయనివ్వాలి. ఇది నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇదంతా బోన్ చికెనే. ఈ ముప్పావు కేజీ చికెన్కి నేను కేజీ రైస్ వేసుకుంటున్నాను.
మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే ఇవన్నీ కూడా డబుల్ సైజులో వేసుకుంటూ మీరు చేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చేసుకుంటే 10 మినిట్స్ పడుతుందండి. గ్రేవీ అంతా కూడా దగ్గరికి పడే వరకు కలుపుకోవాలి. ఈలోపు మనము ఆ వాటర్ మీద మూత తీసి చూసినట్లయితే కలర్ అనేది చూడండి ఎల్లో కలర్లోకి మారింది. స్పైసెస్ అన్నీ కూడా బాగా మరిగాయి. ఇప్పుడు మనము బాగా కడిగి పెట్టుకున్న రైస్ కూడా ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. రైస్ అంతా కూడా బాగా యాడ్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకుంటూ మనము స్టవ్ కాడ ఉండాలండి. ఎందుకంటే రైస్ అనేది వేసాక బేగ ఉడికిపోతుంది కాబట్టి ఇలా కలుపుకుంటూ మనము చూసుకుంటూ ఉండాలి. రైస్ అనేది ఒక 70% ఉడికితే సరిపోతుందండి. ఈలోపు చికెన్ చూసినట్లయితే చూడండి చాలా దగ్గరికి పడింది కదా, కొంచెం గ్రేవీ కూడా మనకు ఉంది. ఈ యొక్క కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ స్టవ్ ఆఫ్ చేసి మనము మళ్ళీ రైస్లో చూసినట్లయితే రైస్ను ఒకసారి బాగా కలపండి. ఎక్కువసార్లు కలపడం వల్ల రైస్ అనేది మనకి ముక్కలైపోతుంది కాబట్టి మీరు ప్రాసెస్ అంతా కూడా జాగ్రత్తగా చేయండి. ఇప్పుడు చికెన్ అనేది నేను ఇందులో చికెన్ అంతా కూడా ఒక గిన్నెలోకి టర్న్ చేసుకుంటున్నాను. గ్రేవీ కూడా ఈ విధంగా టర్న్ చేసుకుంటున్నాను. కళాయిలోని ఈ విధంగా నేను 3 పీసెస్ ఉంచుకున్నాను. ఇప్పుడు రైస్ అయితే మనకు ఉడికిపోయిందండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా చేయితో అన్నప్పుడు కొంచెం గట్టిగా ఉండాలి, మరి రైస్ మెత్తగా ఉడకబెట్టకుండా ఒక 70% ఉడికితే సరిపోతుందండి. మరి ఎక్కువగా మెత్తగా ఉడకబెట్టకూడదు, అలాగని గట్టిగా కూడా రైస్ని ఉడకబెట్టకుండా మీరు జాగ్రత్తగా ప్రాసెస్లోని చేస్తూ ఉండండి. ఇప్పుడు మనము ఇది 1 by 1 step మనము ఇక్కడ చేయాలి. ఇప్పుడు రైస్ అనేది నేను ఈ విధంగా ఒక్కొక్క లేయర్గా వేస్తున్నాను. అలానే దీనిపైన బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక చికెన్ అనేది మనము సైడ్ పెట్టుకున్నాం కదా, అది కూడా ఒక 2 పీసెస్ 3 పీసెస్ చొప్పున వేసుకుంటూ మళ్ళీ రైస్ అనేది ఒక లేయర్గా వేసుకొని మళ్ళీ ఇందులో బ్రౌనీ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, చికెన్ గ్రేవీ అనేది వేసుకోవాలి. ఇలాగా మనము రైస్ మళ్ళీ కూడా వేసుకోవాలి. ఇలాగ లేయర్స్గా వేసుకుంటూ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, చికెన్ అనేది మనం వేసుకుంటూ ఉండాలండి. ఇలాగంతా అయిపోయాక ఫైనల్గా పైన రైస్ వేసుకొని బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాక మిగిలిన గ్రేవీ అంతా కూడా ఇలాగ వేసుకోవాలి. ఇలా గ్రేవీ అంతా వేసుకున్నాక ఇందులోనికి మనము నెయ్యి అనేది ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. నెయ్యి అంతా వేసుకున్నాక దీని మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ బాగా కుక్ అవనివ్వాలి. మనం ఇందాక రైస్ సపరేట్ చేసిన వాటర్ అనేది ఉంది కదా, అది నేను బరువుగా పెట్టుకుంటున్నాను. మీకు ఏమైనా బరువు పెట్టుకోవడానికి ఉంటే దాని మీద పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టి ఒక 15 మినిట్స్ వరకు దీన్ని బాగా దమ్ చేయాలండి. ఇప్పుడు నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, రైస్ ఏ విధంగా మనకు వచ్చిందో చూసారు కదండి. చికెన్ దమ్ బిర్యానీ మనకు రెడీ అయిపోయింది. విడివిడిగా స్పైసీగా చాలా స్మెల్ కూడా చాలా సూపర్గా వస్తుంది. మీరు వీడియోలో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది మనకు బిర్యానీ పర్ఫెక్ట్గా వచ్చిందని. ఇది మనం ఒక ప్లేట్లోనికి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఈజీగా నేను చెప్పిన ఈ టిప్స్తో మీరు ఫాలో అవ్వండి. రైస్ అనేది బ్రేక్ అవ్వకుండా మనకు బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లోనే ఇలా విడివిడిగా టేస్టీగా మనకు కుదురుతుంది. ఎప్పుడు చేసుకోవాలన్నా ఇంట్లోనే ఈజీగా ఇలా చేసి పెట్టారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. నేను ఎప్పుడు చేసినా నాకు బిర్యానీ అనేది బాగా కుదురుతుందండి. మా ఇంట్లో వాళ్ళకి కూడా నేను చేసిన బిర్యానీ అంటే ఇష్టమే. ఈ విధంగా మనము ఇంట్లోనే సింపుల్గా చికెన్ దమ్ బిర్యానీ అనేది చేసుకోవచ్చు. బయట కొన్ని వాటికన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బిర్యానీతో ఆనియన్ అలానే లెమన్ కూడా మనము సర్వ్ చేసుకొని తినడమేనండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లల నుండి పెద్దల వరకు మెచ్చే చికెన్ దమ్ బిర్యానీ అనేది మనము సింపుల్ మెథడ్తో మీకు ఈ టిప్స్తో మీకు చెప్పాను. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలాగొచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని మా కామెంట్స్లో తెలియజేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Thank you.